Hi, hello, welcome Deeti News. నేను మీ దీటి వెంకటస్వామి. ముఖ్యంగా మన సింగరేణి ముచ్చట్లు అనే ఒక స్పెషల్ ఎపిసోడ్ మనం తయారు చేస్తున్నాము. నేను ఒక సింగరేణి బిడ్డని కాబట్టి అన్ని సింగరేణి ఏరియాలలో ఉన్న న్యూస్ మనం ఇప్పుడు చూద్దాం. సింగరేణి సమాచారం. విధులకు క్రమం తప్పకుండా హాజరు కావాలి, ఏపీఏ జిఎం వెంకటేశ్వర్లు. రామగిరి సింగరేణి కార్మికులు క్రమం తప్పకుండా విధులకు హాజరు కావాలని ఏపీఏ జిఎం వెంకటేశ్వర్లు సూచించారు. శుక్రవారం ఆర్జీ త్రీ ఏపీఏ డివిజన్లో నూట ఎనభై గైర్హాజరు కార్మికులను గుర్తించిన సింగరేణి సిఎన్సిఓ క్లబ్లో కార్మిక కుటుంబాలతో ఏర్పాటు చేసిన కౌన్సిలింగ్లో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ మధ్య వంద మాస్టర్లు పూర్తి చేయని వారు ఈ సంవత్సర కాలంలో మే నెల వరకు కనీసం యాభై మాస్టర్లు నిండని కార్మికులకు వారి కుటుంబ సభ్యుల సమక్షంలో కౌన్సిలింగ్ చేపట్టారు. ఈ సమావేశానికి నూట యాభై మంది కార్మికులు, వారి కుటుంబ సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారికి సమస్యలతో పాటు అనారోగ్య సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విధులకు సక్రమంగా హాజరు కాకుండా ఉండడంతో సింగరేణికి ఉత్పత్తికి విఘాతం ఏర్పడే ఆస్కారం ఏర్పడిందని జిఎం వెల్లడించారు. సింగరేణి కార్మికులకు అనేక వసతులు కల్పిస్తున్నప్పటికీ విధులకు గైర్హాజరు కావడంపై వివరణ ఇవ్వాలని సూచించారు. మూడు నెలల పాటు పర్యవేక్షిస్తామని, ప్రవర్తనలో ఆశించిన మార్పు రాని పక్షంలో చర్యలు తీసుకోవాల్సి వస్తుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో అధికారులు నాగేశ్వరరావు, సత్యనారాయణ, నాయకులు జూపాక రామచందర్, సమ్మయ్య, అధికారులు Muppidi Ravinder Reddy, doctor Padma, Harish, Matin Hussain, Ravichandra, fit secretary Komaraiah, గంగాధర్తో ఉద్యోగులు కూడా పాల్గొన్నారు. సో రామగిరి ఏరియా ఏపీలో కూడా సింగరేణి సంస్థ ఆర్జీ త్రీ డివిజన్ పరిధిలోని జిఎం కార్యాలయంలో శుక్రవారం నూతన కలర్ ప్రింటర్ను ఆర్జీ త్రీ జిఎం సుధాకర్ రావు ప్రారంభోత్సవం చేశారు. జిఎం కార్యాలయంలోని సర్వే విభాగంలో రూపాయలు ఇరవై ఐదు లక్షలతో కొనుగోలు చేసిన నూతన ఫ్లోటర్ కలర్ ప్రింటర్ను జిఎం ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు రఘుపతి, శ్రీనివాసులు, జనార్దన్ రెడ్డి, పద్మరాజులు పాల్గొన్నారు. అదేవిధంగా సివిల్ డీజీఎంకు ఘన స్వాగతం. రామగిరి సింగరేణి సంస్థ R G three A P A civil D G M Padmaraju దంపతులను సత్కరించారు. జిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ నెల పదవీ విరమణ పొందనున్న పద్మరాజును ఆర్జీ త్రీ ఏపీఏ జిఎంలు సుధాకర్ రావు గారు, వెంకటేశ్వర్లు, అధికారులు శాల్వ పూలదండలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అధికారులు శ్రీనివాసులు, రఘుపతి, రాధాకృష్ణ, రాజేందర్, వెంకటరమణ, శేఖర్ బాబు, చంద్రశేఖర్, ముప్పిడి రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కలగకుండా చూడాలి, డైరెక్టర్ ఎన్వికే శ్రీనివాస్.
ఎడింక్లన్ కాలనీ వర్షాకాలంలో బొగ్గు ఉత్పత్తికి ఆటంకాలు ఏర్పడకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని డైరెక్టర్ ఆపరేషన్స్ ఎన్వికే శ్రీనివాస్ చెప్పారు. ఓసీ త్రీ అధికారులను కూడా సూచించారు. గురువారం ఓసీపీ త్రీ ప్రాజెక్టును ఆయన సందర్శించారు. చూడొచ్చు ఆ చిత్రంలో డైరెక్టర్ శ్రీనివాస్ గారు క్వారీలో బొగ్గు వెలికితీత పనులు పరిశీలించారు. వర్షాలు పెరుగుతున్నందున క్వారీలో వరద నీరు నిల్వ ఉండకుండా అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించారు. డ్రైన్లను, క్వారీలోని వచ్చే కాల్వలను ఎప్పటికప్పుడు పరిశీలించాలని, వరద నీటితో రోడ్లు పాడవకుండా జాగ్రత్త వహించాలని సూచించారు. అదేవిధంగా డైరెక్టర్ వెంట జిఎం సూర్యనారాయణ, పిఓ మధుసూదన్, సర్వే అధికారి నరసింహారావు, ఎస్ఎస్ఓ షరీఫ్ మహమ్మద్ ఉన్నారు. ఈపీ ఆపరేటర్ పోస్టులు పెంపు. శ్రీరాంపూర్ సింగరేణి అంతర్గత అభ్యర్థులతో భర్తీ చేయనున్న ఈపీ ఆపరేటర్ ట్రైనీ కేటగిరీ పోస్టులను మణుగూరు ఏరియాలో అరవై నుంచి వందకు పెంచినట్లు G M security, G M personnel welfare, R C F A C B R Dikshitulu ఒక ప్రకటనలో తెలియజేశారు. ఇప్పటివరకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు డ్రైవింగ్ టెస్ట్ నిర్వహించగా ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు ఉత్తీర్ణులయ్యారన్నారు. వీరందరిలో ఈ నెల ముప్పైన కొత్తగూడెంలోని సింగరేణి కాలేజ్ మహిళా డిగ్రీ పీజీ కళాశాలలో రాత పరీక్ష నిర్వహించున్నట్టు తెలిపారు. ఇందులో ఉత్తీర్ణులైన వారికి అసైన్మెంట్, డ్రైవింగ్ టెస్ట్ మార్కులు కలిపి ఫైనల్ మార్కు జాబితా తయారు చేసి ప్రధాన కార్యాలయంలోని నోటీస్ బోర్డులో ఉంచుదామని పేర్కొన్నారు. మెరిట్, రూల్ ఆఫ్ రిజిస్ట్రేషన్, స్థానిక రిజర్వేషన్ను అనుసరించి ఖాళీలను భర్తీ చేస్తామన్నారు. ఈ ఎంపిక ప్రక్రియ పూర్తిగా కంప్యూటర్ ద్వారా నిష్పక్షపాతంగా నిర్వహిస్తామని ఆయన వెల్లడించారు. కొంతమంది చెప్పే పుకార్లను విశ్వసించవద్దని, దళారులను నమ్మి మోసపోయే మోసపోవద్దని కార్మికులకు సూచించారు. సో బొగ్గు బావుల వేలాన్ని వ్యతిరేకిస్తున్న కొన్ని కార్మిక సంఘాలు చూడొచ్చు. అదే విధంగా నాణ్యమైన పనిముట్లు అందించాలి. శ్రీరాంపూర్ ఏరియా కార్మికులకు నాణ్యమైన పనిముట్లు అందించాలని ఏఐటీసీ ప్రధాన కార్యదర్శి వీరభద్రయ్య చెప్పారు. మ్యాచింగ్ గ్రాంట్ చెక్కు అందజేత. శ్రీరాంపూర్ ఏరియా ఆర్కే గనికి చెందిన జనరల్ మజ్దూర్ కార్మికుడు విలాసాగర్ రావు శ్రీనివాస్ తేదీ ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడున మరణించినందున ఆయన కుటుంబానికి మంజూరైన మ్యాచింగ్ గ్రాంట్ చెక్ను అధికారులు శుక్రవారం అందించారు. చూడొచ్చు. ఉత్పత్తి సాధనకు ఉద్యోగులు కృషి చేయాలి. ఉత్పత్తి సాధనకు ఉద్యోగులు కృషి చేయాలని గని ప్రాజెక్ట్ అధికారి శ్రీనివాస్ పేర్కొన్నారు. శుక్రవారం ఇందారం ఓసీపీలో నూతనంగా ఎస్డిఎల్ ఎస్ ట్వంటీ త్రీ యంత్రాన్ని ప్రారంభించి అండర్ గ్రౌండ్లోకి దించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఆర్థిక సంవత్సరంలో వార్షిక ఉత్పత్తి సాధించడంలో ప్రతి ఒక్కరి కృషి అవసరమన్నారు. రక్షణ సూత్రాలు పాటిస్తూ బొగ్గు ఉత్పత్తి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో project engineer Ramesh, S O Ravikumar, గని మేనేజర్ నాగన్న, ఇంజనీర్ మల్లేష్, అండర్ మేనేజర్లు పాల్గొన్నారు. అదేవిధంగా పదవీ విరమణ పొందిన మరొక అధికారికి సన్మానం చూడొచ్చు. Singareni power plant general manager I C V Reddy శుక్రవారం పదవీ విరమణ పొందిన సందర్భంగా భారతీయ మజ్దూర్ సంఘ నాయకులు వారిని ఘనంగా సన్మానించారు. బొగ్గు గనుల్లో కొత్త ఎస్డిఎల్ యంత్రాలు చూడొచ్చు. కాకతీయ గని సింగరేణి భూపాలపల్లి ఏరియాకు చెందిన నూతన ఎస్డిఎల్ యంత్రాలు వచ్చాయి. ఎస్డిఎల్ యంత్రాలను భూపాలపల్లి ఏరియాకు పంపించింది. కేటీకే వన్ గనికి నాలుగు, కేటీకే ఫైవ్ గనికి నాలుగు, కేటీకే ఆరవ గనికి రెండు, కేటీకే ఎనిమిదవ గనికి ఆరు యంత్రాలు తరలించారు. మరో మూడు యంత్రాలు జూలైలో రానున్నట్టు ఏరియా సింగరేణి అధికారులు తెలిపారు. నూతన ఎస్డిఎల్ యంత్రాలు అందుబాటులోకి రావడంతో అండర్గ్రౌండ్ గౌన్లో బొగ్గు ఉత్పత్తి ఊపందుకుంటుందని కార్మికులు ఆశ వ్యక్తం చేశారు. బొగ్గు యంత్రాలు ఇప్పుడు చెప్పాం కదా, కొత్తగా ఎస్డిఎల్ యంత్రాలు వచ్చినాయి. సో కార్మికులకు అందరికీ మంచి పనితీరు ఉంటుంది. అక్కడ సిఎంపిఎఫ్ చెక్కును క్లెయిమ్లు పూర్తి చేయాలి. సింగరేణి కార్మికులు సంబంధించిన సిఎంపిఎఫ్ క్లెయిమ్లను వెంటనే పూర్తి చేయాలని Singareni general manager personnel B R Dikshitulu కోరారు. శుక్రవారం సింగరేణి ప్రధాన కార్యాలయం నుంచి వివిధ ఏరియాల పర్సనల్ మేనేజర్తో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అండర్ గ్రౌండ్ మైన్ నుంచి ఓపెన్ కాస్ట్కు ఓపెన్ కాస్ట్కు పనిచేసే ఆసక్తి ఉన్న అభ్యర్థులు దరఖాస్తులు చేసుకోవాలని కోరారు. ప్రతి ఉద్యోగి సంబంధించిన ఆరోగ్య సంరక్షణ కొరకు హెల్త్ చెకప్ చేసేందుకు ప్రణాళికను రూపొందించాలన్నారు. కార్మికులకు సంబంధించిన క్వార్టర్ వివరాలను కంప్యూటరీకరణ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు విలాస్ విలాస్ పోతేదార్, వెంకటేశ్వరరావు, అజయ్ కుమార్, వరప్రసాద్, ముకుంద సత్యనారాయణ, అనిల్ శివకుమార్, కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. సో అదేవిధంగా ప్రతిరోజు మనము సింగరేణి ముచ్చట్లు అనే ఒక కార్యక్రమం పెట్టేసుకొని ఒక ఎపిసోడ్ తయారు చేస్తాము. తప్పకుండా సింగరేణి యాజమాన్యం, సింగరేణి కార్మికులు అందరూ ఈ మన నేను కూడా ఒక సింగరేణి బిడ్డని కాబట్టి ఒక ఇంట్రెస్ట్తోని చేస్తున్నాను. కాబట్టి అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరు రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించాలని కోరుతూ నేను మీ సింగరేణి బిడ్డ దీటి వెంకటస్వామి. జై సింగరేణి, జై జై సింగరేణి.